శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అయితే సార్, తమరు అవకాశం ఇచ్చారు, సంతోషం, మాట్లాడాలి ఉంది కానీ దేని మీద మాట్లాడాలనేది కూడా అర్థం కావట్లేదు అధ్యక్ష. ఎందుకంటే పుస్తకాలే పంపలేదు మాకు, పుస్తకాలే ఇవ్వలేదు. ఇప్పుడు పొద్దున ఇందులోకి వచ్చిన తర్వాత నేను సెక్రటరీ గారిని అడిగితే ఇప్పుడు తను తెచ్చి ఇచ్చేయండు, పొద్దుగాల నాలుగున్నర గంటలకు వచ్చినాయి సార్. మరి వారేమో మేము రెగ్యులర్గా ఇస్తాం సార్, అట్లనే పార్టీ ఆఫీసులో వచ్చి తీసుకుపోతారు అని చెప్పాడు. కానీ మరి పొద్దున నాలుగున్నరకు వస్తే ఎవరు వచ్చి తీసుకుపోవాలి, ఎట్లా వచ్చి తీసుకుపోవాలి, మేము దేని మీద ప్రిపేర్ కావాలి, దేని మీద మాట్లాడాలి, మాకైతే అర్థం కావట్లేదు సార్.
జగదీశ్వర్ రెడ్డి గారు జగదీశ్వర్ రెడ్డి గారు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు రాత్రే తీసుకొని పోయిన బుక్స్ అన్ని తీసుకొని పోయారు రాత్రి
సార్ sorry sir, sorry sorry very sorry very sorry. ఇప్పుడు తను తీసుకొచ్చి మన అసెంబ్లీ అటెండర్ తీసుకొచ్చి నాకు ఇచ్చిపోయాడు తప్ప రాత్రి తీసుకుపోయాడు అనమాట అబద్ధం. ఇంకోటి కూడా చెప్తున్నాను అధ్యక్ష, ఒకవేళ ఇదే నిజమైతే పొద్దున నాలుగున్నర గంటలకు బండి లోపలికి వచ్చి తెచ్చిందా లేదా ఒకసారి ఎంక్వైరీ చేయండి. పొద్దున నాలుగు గంటలకు పుస్తకాలు లోపలికి వచ్చినాయా లేవా, మొత్తం రికార్డు ఉంటుంది, అసెంబ్లీలో గేట్ దగ్గర గేట్ పాస్ ఉంటుంది, ఎవ్రీథింగ్ ఉంటుంది, చేయండి అధ్యక్ష.
ప్లీజ్.
కానీ ఈ రకంగా సభను అధికారులు కూడా మిస్ మిస్లీడ్ చేస్తే అధ్యక్ష, తప్పుడు సమాచారం ఇస్తే అధ్యక్ష మీకు ఇదేం పద్ధతి అధ్యక్ష? జరిగితే పొరపాటు జరిగిపోయింది ఒప్పుకోవాలి, చెప్పాలి, ఇంకోసారి జరగకుండా చూసుకోవడం అని చెప్పాలి ఎల్ఏ మినిస్టర్ గారు లేచి. కానీ మీకు అబద్ధ సమా తప్పు సమాచారం ఇచ్చి మీతో ఎట్లా చెప్పిస్తే ఇదే పద్ధతి అధ్యక్ష? జరుగుతుండొచ్చు, ఒకవేళ ప్రింటింగ్లో ఆలస్యం అయి ఉండొచ్చు, కరెంట్ లేక ఇబ్బంది అయి ఉండొచ్చు, అక్కడ ప్రింటింగ్ స్టేషన్ దానికాడ ఇబ్బంది జరిగి ఉండొచ్చు, నేను కాదంటలే.
కా కా కా
కానీ దాన్ని ఉన్నది చెప్పాలి. కానీ సభాధ్యక్షునికే తప్పుడు సమాచారం ఇస్తే అది కరెక్ట్ కాదు కదా అధ్యక్ష.
కా
తీయండి, నేనేమంటున్నా తీయండి, పొద్దుగాల వచ్చిందా లేదా, నాలుగున్నర తర్వాత వచ్చినా లేదా తీయండి సార్.
గౌరవ జగదీశ్వర్ రెడ్డి గారు జగదీశ్వర్ రెడ్డి గారు జగదీశ్వర్ రెడ్డి గారు మీ బుక్స్ రాత్రే పంపించినాము. రే రేపటి బుక్స్ రాత్రి వచ్చినాయి వచ్చినాయి
రాలేదు, దీని మీద నేను నిలబడి ఉన్నా, రాలేదు, నేను దీని మీద నిలబడి ఉన్నా, రాలేదు, రాలేదు, నేను నిలబడి ఉన్నమాట, దీని మీద నిలబడి ఉన్నా నేను.
పంపి
సరి చేసుకోమని చెప్పండి అధికారులను. కానీ ఈ రకంగా మొత్తమే సభను మిస్లీడ్ చేసేటట్టుగా బయట జనం చూస్తున్నారు.
రేపటి వచ్చినాయి. రేపటివి రేపటివి ఇవాళ రాత్రి నాలుగు గంటల ఎల్ఏ మినిస్టర్ గారు చెప్పండి, మీరన్నా చెప్పండి. ఎల్ఏ మినిస్టర్ గారు చెప్పండి.
సార్, గౌరవ హరీష్ రావు గారికి పూర్తి స్థాయిలో తెలుసు. జగదీశ్వరరావు రెడ్డి గారు అంటే మాట్లాడినరు అంటే ఒక అర్థం ఉంటుంది, కానీ హరీష్ రావు గారు మాట్లాడటం ఇది సమంజసం కాదు అధ్యక్ష. అనేక సందర్భాల్లో పది సంవత్సరాల కాలహయంలో వారు ప్రశాంత్ రెడ్డి గారిని అడగండి, వారి వారి డిపార్ట్మెంట్లకు సంబంధించి ఎప్పుడు వస్తూ ఉండే అధ్యక్ష? రేపు డిమాండ్స్ అంటే రాత్రి తొమ్మిది గంటలకు పది గంటలకు పెట్టేవారు అధ్యక్ష. రేపు పది గంటలకు, నిన్న నిన్న సెలవు దినం ఉంది, అదే రోజు మొన్న మొన్న సాయంత్రం అధ్యక్ష అన్ని శాఖలకు సంబంధించిన డిమాండ్స్ పెట్టడం జరిగింది. ఎక్కడైనా పెట్టడం జరిగింది. మీరు వెళ్ళిపోతే మేమేం చేయాలా? మీరు వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోతే మేమేం చేయాలండి?
ఈరోజు నే మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, డిమాండ్కి సంబంధించి ఈరోజు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలు ఉన్నాయి, కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. డిమాండ్ సంబంధించి రేపు కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి, వారికి తెలియంది కాదు అధ్యక్ష. కేవలం మా హరీష్ రావు గారు ఏం చేస్తారంటే లేచి బుల్డోజ్ చేసే ప్రయత్నం, దాంతో తికమక చేసి ఈరోజు అందరినీ కన్ఫ్యూజన్ పెట్టే ప్రయత్నం వారు నిరంతరంగా చేస్తూ ఉంటారు అధ్యక్ష. దయచేసి హరీష్ రావు గారికి ఉన్న అనుభవం ఈరోజు నేను చెప్తా ఉన్నాను, కొత్తగా వచ్చిన గౌరవ సభ్యులందరూ కూడా ప్రాక్టీసెస్, ప్రొసీజర్స్ సరైన విధానంలో వారు కూడా నేర్చుకునే విధంగా వారి సలహాలు ఇవ్వమని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
శ్రీధర్ బాబు గారు ఎల్ఏ మినిస్టర్ గారు అంటే మాకు చాలా గౌరవం సార్. అయితే నేనే పర్సనల్గా నిన్న నేనే నేనే పర్సనల్గా వచ్చినాయి, రాలేదని కాదు, నిన్న నిన్న కాదు సార్, మొన్న నుంచే కొన్ని కొన్ని పెడతా ఉన్నారు.